దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. ప్రేమైన దేవుని పిల్లలారా, మీరందరూ కూడా ఆత్మ సంబంధమైన జీవితంలో దినదినం అభివృద్ధి పొందుతున్నారా? మనమందరూ కూడా అలాగా అభివృద్ధి పొందాలని దేవునికి ప్రార్థన చేస్తున్నాం. సామెతల గ్రంథములో నుంచి 14వ అధ్యాయము 16వ వచనం చదువుకుందాం. సామెతల గ్రంథము 14వ అధ్యాయము 16వ వచనం. జ్ఞానము గలవాడు భయపడి కీడు నుండి తొలగును, బుద్ధిహీనుడు విర్రవీగి నిర్భయముగా తిరుగును. చదివిన యొక్క లేఖన భాగాన్ని మనం గమనిస్తే, జ్ఞానం అంటే ఏంటి? దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉండడమే జ్ఞానం. అయితే దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు ఎవరికి భయపడతాడు? దేవుడికే భయపడతాడు. ఎందుకు భయపడతాడు? దేవునికి భయపడకుండా ఉంటే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండకుండా ఇష్టానుసారంగా జీవిస్తే, ఆ మాట, ఆ ఆలోచన, ఆ ప్రవర్తన, ఆ పని వలన తనకి కీడొస్తుందని జ్ఞానము కలిగిన వాడికి అర్థమవుతుంది. జ్ఞానము కలిగిన వాడు దేవుని యొక్క జ్ఞానము కలిగి ఉంటాడు. జ్ఞానము కలిగి ఉన్నవాడు దేవుడి మాట పాటించకపోతే, వినకపోతే, నమ్మకపోతే ఏమవుతుందో ఆ యొక్క జ్ఞానం కలిగి ఉంటాడు. కాబట్టి జ్ఞానము కలిగి ఉన్నవాడు అనగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నవాడు భయపడతాడట. భయపడి కీడు నుండి తొలగిపోవును. అంటే జ్ఞానము కలిగిన వాడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు పాపము చేయకుండా పాపమునకు దూరంగా ఉంటాడు, పాపము నుంచి దూరంగా వెళ్ళిపోతాడు. అంటే దేవుడికి భయపడతాడు కనుక, దేవునికి పాపం అంటే ఇష్టం లేదు కనుక, పాపం చేసేవారికి శ్రమ వస్తుంది కనుక, దేవుని యొక్క ఉగ్రత వస్తుంది కనుక, జ్ఞానము కలిగిన వాడు ఆ యొక్క దేవునికి కోపం తెప్పించేటటువంటి పాపములో నుంచి దూరంగా జరిగిపోతాడు. దేవునికి కోపం పుట్టించేటటువంటి ఆ పాపాన్ని దగ్గరికి వెళ్ళడు, భయపడతాడమ్మో నా దేవుడు నన్ను శిక్షిస్తాడు, నా దేవుడు నన్ను గద్దిస్తాడు, నా దేవుడు నన్ను శ్రమల పాలు చేస్తాడు నేను పాపం చేసినప్పుడు అని దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉంటాడు. అది జ్ఞానము. అయితే బుద్ధిహీనుడు అంటే ఎవరు? దేవుణ్ణి ఎరగనివాడు, దేవుని గురించిన జ్ఞానము తెలియదు, దేవుడంటే భయపడ్డు, దేవుడు చెప్పింది చేయడు, దేవుణ్ణి నమ్మడు, ఇలాంటి వారు బుద్ధిహీనులు. ఈ బుద్ధిహీనుడు విర్రవీగి నిర్భయముగా తిరుగును. చూసారా, బుద్ధిహీనుడు దేవుడి గురించి తెలియనప్పుడు, దేవుడు ఏం చేస్తాడో తెలియనప్పుడు మరి ఏదైనా తన ఇష్టానుసారంగా చేస్తాడు కదా. విర్రవీగడం అంటే అదే.
నేనే, నాకే తెలుసు, నేనేం చేసినా నాకేం కాదు, అంతా నేనే అని విర్రవీగడం అన్నమాట. విర్రవీగి నిర్భయముగా తిరుగును. దేవుని దృష్టికి ఏది మంచో ఏది చెడ్డో తెలుసుకోకుండా తన ఇష్టానుసారంగా బ్రతికి తానిష్టానుసారంగా ఏ పనైనా కూడా, అది మోసమైనా అబద్ధమైనా ఏ పాపమైనా కూడా నిర్భయముగా భయము లేకుండా పాపం చేస్తూ తిరుగుతుంటాడు. మరి దేవుని ఎడల భయభక్తులు లేకుండా దేవుడికి నచ్చంది చేస్తూ ఉంటుంటే మరి దేవుడి నుంచి అతను శిక్ష పొందుతాడు. దేవుడి నుంచి అతను దండించబడతాడు, గద్దించబడతాడు. కాబట్టి ప్రేమ దేవుని బిడ్డలారా, ఈ యొక్క వచనంలో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉండేవాడు పాపముకు జోలికి వెళ్లకుండా మేలు కలిగించుకుంటాడు. దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు తనకు క్షేమం కలిగించుకుంటాడు. బుద్ధిహీనుడు తన మీదకి దేవుని యొక్క ఉగ్రతను, కష్టాలను తెచ్చుకుంటాడు. కాబట్టి మన జీవితంలో మేలు, సమాధానము రావాలి అంటే దేవునికి భయపడాలి. మన జీవితంలో మంచి ఉండాలంటే దేవుని యొక్క మాటలు, జ్ఞానము, ఆ మాటలు ప్రకారం మనం నడిస్తే దేవుడి ఆశీర్వాదం ఎప్పుడు కూడా మనకు మేలు ఎప్పుడు కూడా ఉంటుంది. కానీ భక్తిహీనులకు అలా చేయరు కనుక వారికి ఎప్పుడు కూడా వారు ఇష్టానుసారంగా చేస్తున్నప్పుడు వాళ్ళ పాపాన్ని దేవుడు చూసి వాళ్ళకి ఏదో విధంగా శిక్ష వేస్తాడు. కాబట్టి మనం దేవుని శిక్షను, పాపం చేసి దేవుని యొక్క శిక్షను పొందేవారుగా ఉండకూడదు. దేవుడి కోసం కష్టపడేవారుగా ఉండాలి. దేవుణ్ణి సంతోషపెట్టేవారుగా మనం ఉండాలి. నీతిలో బతుకుతూ కష్టాలు అనుభవించాలి తప్ప మనం దేవుడికి కోపం పుట్టించి దాని ద్వారా వచ్చేటటువంటి యొక్క శాపములో మనం కష్టపడకూడదు. ఆ శాపములో మనం శ్రమ పడకూడదు. దేవుని వద్ద నుంచి మనం శాపము తెచ్చుకోకూడదు అనమాట. తెచ్చుకునే పనులు చేయకూడదు. ఇది జ్ఞానము కలిగిన వాడి యొక్క జీవితం. ప్రార్థన చేద్దాం. కృప కలిగిన మా కన్న తండ్రి, మహోన్నతుడైన మా దేవ, జ్ఞానము కలిగిన వాడు ఎలా ఉంటాడో, బుద్ధిహీనుడు ఎలా ఉంటాడో నీవు తెలియచేశావు. కాబట్టి ఇదిగో నాయన, వాక్యం వింటున్న వారు అందరికీ ప్రభు నాయన, నీ జ్ఞానం, నీ యందు భయభక్తులు కలిగి ఉండటమే జ్ఞానం, నువ్వు చెప్పింది చేయటమే జ్ఞానం, దానివలన మేలు కలుగుతుందని తెలియజేశావు. కాబట్టి వాక్యం వింటున్న వారందరిలో ప్రభు, ప్రతిదినం నీ వాక్యం ధ్యానించి, ప్రతిదినం నీ యొక్క ప్రార్థన చేసి, ప్రతిదినం ప్రభు నీ యొక్క నీతి యందు నడుచున్నట్లు శక్తి దయచేయి. అందరికీ మంచి ఆరోగ్యం, జ్ఞానం, శక్తి, ఆత్మీయతలో, ఆహారంలో, సమస్త విషయాల్లో ప్రభు బలపరచమని క్రీస్తు పేరట ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.